ముక్కోటి దేవతలు కొలువై ఉన్న గోమాతను హత్య చేస్తే కఠిన శిక్షను అమలు చేయాలని విశ్వ హిందూ పరిషత్లో భాగమైన బజరంగ్ దళ్ Tirupati జిల్లా కన్వీనర్ కిరీటిరెడ్డి విష్ణు ప్రతీక్ రెడ్డి డిమాండ్ చేశారు. హనుమాన్కు ప్రత్యేక దినమైన మంగళవారం రోజున Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రుల మధ్య బజరంగ్ దళ్ నాయకులు రాజాజీ, చంటి, సంతోష్, రమణ్, పుష్పక్, రమాదేవి, విజయలక్ష్మి తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ గోహత్య మహాపాతకమన్న హిందూ ధర్మాన్ని సమాజంలోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. గోహత్యలు జరగకుండా కఠినాత్ములను సైతం మార్చి గోహత్య నిషేధాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే గోవధ చేస్తున్నారో వాళ్ళపై ప్రభుత్వ యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఎవరైతే గోహత్యని ప్రేరేపిస్తున్నారో వాళ్ళకు కూడా ఇది ఒక వార్నింగ్ లాగా వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ మనం గ్యాదర్ అవ్వడం జరిగింది. గతంలో చాలాసార్లు మనం అధికారుల దృష్టికి నివేదికల పరంగా, ఇన్ఫర్మేషన్ పరంగా తీసుకెళ్ళినప్పటికీ కంటి తుడుపు చర్యల్లాగానే వాళ్ళ యాక్షన్ ఉంటా వచ్చింది. కఠినంగా ఎక్కడా వ్యవహరించిన దాఖలాలు లేవు. Tirupati లో మనకి చాలా చాలా చోట్ల ఆదివారం అయితే గోవులను కోయడము, సాటర్డే నైట్ నుంచే అలా చేస్తూ రావడము, ఈ అన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇట్లాంటి యాక్టివిటీస్ని గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేయకూడదు. రాజ్యాంగంలో పొందుపరిచినట్టు గోవధ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కఠినంగా అమలు చేసి గోవధ చేసే వాళ్ళపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపున గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈ గోరక్ష వధ అనేది ఒక క్రైము కాకుండా అది మనకు ఎంత నష్టాన్ని కలిగిస్తుందో దేశానికి, ఈ ప్లానెట్కి, భూమికి, మనం ఆ అవేర్నెస్ని వచ్చి జనం మధ్యలో తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఉపయోగం పాలు ఇవ్వని ఆవులు, తర్వాత కోడదూడలు పనికిరావు అని చెప్పేసి ఫార్మర్స్, రైతులు వచ్చి దాన్ని అమ్మడం జరుగుతుంది. లేకపోతే ఫోర్స్ఫుల్గానో డబ్బుల కోసమో దేనికో మెయింటెనెన్స్ చేయకపోవడం వల్లనో అమ్మడం జరుగుతుంది. వాళ్ళు ఇది అమ్మకుండా ఉంటే ఇట్లా ఇల్లీగల్ స్లాటర్ హౌసెస్ కానీ లీగల్గా జరిపే స్లాటర్ హౌసెస్ కానీ వాళ్ళు తీసుకోలేరు. వీళ్ళు అమ్మితేనే వాళ్ళు కొనుక్కుంటారు డబ్బులకి. ఇది వచ్చి వాళ్ళు అమ్మకుండగా దీనివల్ల ఏమేమి ఉపయోగం ఉంది, ఆవుల వల్ల, ఆవుల్ని కోస్తే, కోడదూడల్ని కోస్తే మనకు ఎటువంటి నష్టం కలుగుతుంది అనేది అవేర్నెస్ని మనం రైతుల దగ్గర, జనం దగ్గర తీసుకొని వెళ్తే దీనికి ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కారం జరుగుతుందని నా ఒక ఉద్దేశ్యం. రెండో విషయం, ఆవు మాంసం తినడం వల్ల ఎటువంటి శరీరానికి హాని కలుగుతుంది అనేటువంటి అవేర్నెస్ని కూడా మనం జనం దగ్గర తీసుకొని వెళ్ళాలి.
గోవధ నిషేధం, గోవులని చంపకూడదు అని రాజ్యాంగం రాసినప్పటి నుంచి ఉంది. ఎన్నో మంది ప్రైమ్ మినిస్టర్స్, ఎంతో ఎన్నో గవర్నమెంట్స్ చేంజెస్ జరిగాయి, కానీ దీని మీద ఎవరు యాక్షన్ తీసుకోలేదు సీరియస్గా. ఎప్పుడైనా ఎవరో ఒకళ్ళు ఎక్కువ లెటర్ ఇచ్చి కలెక్టర్కు, ఎంఆర్ఓకు, కమిషనర్కి లెటర్ ఇవ్వడం మూలాన ఆ రెండు మూడు రోజులు కొంచెం యాక్టివ్గా ఉంటున్నారు, కానీ మిగిలినప్పుడు వదిలేస్తున్నారనమాట. ఈ గోవధ నిషేధం అనే రాజ్యాంగ చట్టాన్ని గవర్నమెంట్స్ గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి అని మేమందరూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపున కోరుతున్నాము. గట్టిగా ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ సంవత్సరం నుంచి మేము నిరసనలు తెలియజేసే ఒక కార్యక్రమాలను చేపడదామని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం.
గోవుల్ని అక్రమంగా తరలిస్తూ ఉంటే దాన్ని ఆపడం జరిగింది. ఈరోజు బజరంగ్ దళ్ కూడా తెలియజేస్తూ ఉంది ఏమంటే, రాజ్యాంగం రాజ్యాంగం అనేసి మిగతా అన్నిట్లో మాట్లాడే వాళ్ళు ఈరోజు ఆర్టికల్ నలభై ఎనిమిది ప్రకారం గోవధని వధించడం నిషేధమా కాదా?
అయిపోయిన తర్వాత.
నిషేధం. అలాగే ఉమ్మడి రాష్ట్ర న్యాయమూర్తి జస్టిస్ బి శివశంకర్ గారు ఒకటి తెలియజేశారు, గోవధని చేయడం నిషేధం, అలాగే నాలుగు వందల ఇరవై ఎనిమిది ఆర్టికల్ ఉన్నదాన్ని నాలుగు వందల ఇరవై తొమ్మిదిగా సవరించాలనేసి, సవరిస్తే ఐదేండ్లు శిక్ష అనేసి కూడా తెలియజేశారు. కాబట్టి గోవుల్ని అంటే రైతులు తరలించేటప్పుడు దాన్ని ఎట్లా, దానికి నియామకాలు ఎలా తీసుకెళ్ళాలి, దానికి ఎట్లా భద్రత కల్పించాలి, ఒక లారీ కావచ్చు లేకపోతే ఒక వ్యాన్ కావచ్చు, దాన్ని తీసుకుని వెళ్ళే పద్ధతి ఏంటి? వాటిని ఇప్పుడు లారీ అయితే ఆరు గోవులు తీసుకెళ్ళచ్చు, దానికి భద్రత ఫస్ట్ ఎయిడ్ కల్పించాలా లేదా? ఫస్ట్ ఎయిడ్ ఖచ్చితంగా కల్పించాలి. అట్లాగే వాటికి పశుగ్రాసం కల్పించాలి, వాటర్ కల్పించాలి. ఇవన్నీ కల్పించకుండా ఈరోజు అక్రమంగా తరలిస్తామంటే పోలీసు వారికి తెలియజేస్తే దాన్ని చూసి చూడకుండా అలా తీసుకొచ్చి అలా వదిలేస్తున్నారు. ఈరోజు ఇదే విధంగా అది ఎవరు ముస్లిమ్స్ అయినా కావచ్చు, అన్య మతస్థులైనా కావచ్చు, ఎవరైనా ఎవరు తప్పు చేసినా దీన్ని ఊరుకునేది లేదు.